కబడ్డీ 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 కబడ్డీ.
ఏముంది డాడల్లా? సైకిల్ మీద కూర్చుంటావా? నడుపుతావా నువ్వు సైకిల్? పడతావా?
పట్టవటాన్లో వాడు పట్టడం అంట.
పడతావా? కొత్త పెద్ద సైకిల్ కొందామా?
ఏ ఏ.
వాడైతే దాన్ని 10 సార్లు కిందికి తీసుకొచ్చుకుంటే కాపాడతలే.
ఎట్లా పోతుంది సైకిల్? ఓ బీబీ అనేనా? డాడీ కార్ ఏదిరా మరి? వీడు నైట్ వీడి వాయిస్ చాలామంది ఉంచాలనుకుంటున్నారు కదా, సో ఇది మార్నింగ్ మార్నింగ్ అన్నట్టు. మార్నింగ్ మార్నింగ్ మా మార్నింగ్ 8:10కి స్టార్ట్ అయింది ఈరోజు.
డాడీ కార్
వీడు పడుకునేటప్పుడు వీడి ఫేవరెట్ థింగ్స్ అన్నీ పక్కన పెట్టుకొని పడుకుంటాడు.
చూపి ఒకసారి మమ్మీకి. డాడీ కార్ చూపివా?
అలా బిస్కెట్స్.
కార్ చూపివా డాడీ మమ్మీకి?
Hi mummy, good morning.
ఇగో డాడీ కార్ ఇది, గ్రీన్ కార్ నాది. ఇది ఫస్ట్ నుంచి నాకే పేరు పెట్టి ఇది నాకే.
అది డాడీ కార్ అంట.
ఇందులో ఇంకో కార్ ఉందిరా.
3 ఉంటాయి, ఒకటి బ్లూ ఉంటుంది, అవి ఆడతాడు.
ఆ 2 కార్స్ ఓరి రుత్త కారా?
ఏ అమ్ములు,
ఎలా రుత్త కార్ ఇది?
అది ఎవరి కారు? ఇది ఎవరి కారు? అదెవరి కారు?
తేజ కార్ ఇది. తేజ కారే, బ్లూ కారు. ఇయ్యో ఇదేమో డాడీ కార్.
పింక్, అది రెడ్ నానా, పింక్ అంటుండు.
ఇదేమో రుత్త కార్. తెలుసారా?
నైట్ నేను యాక్చువల్లీ మా యానివర్సరీకి మెహందీ పెట్టుకుంటా అనుకున్నాను, కానీ కుదరలేదు. నేను నైట్ పెట్టేసుకున్నాను.
ఫస్ట్ డాడీ, తర్వాత తేజ.
మొన్న నేను అల్లరి చేసినా ఫోన్ పాస్వర్డ్ మార్చింది.
అయింది.
అయ్యో మా మమ్మీ నేను ఊరికే ఫోన్ చూసినా అని పాస్వర్డ్ మార్చింది. అప్పుడు పాస్వర్డ్ మార్చి మళ్ళీ పాస్వర్డ్ గుర్తు లేకుండా అన్ని రోజులు చూడలే ఫోను. రీపేర్ చేయించారు. ఒక 20 గంటలైన అప్ప వరకు ఇట్లా ఉంది.
నాకు ఆ టాబ్లెట్ వేసుకుంటాం కదా, ఫేస్ మార్నింగ్ వరకు ఫుల్గా స్వెల్లింగ్ వస్తుంది. అయినా మనం లావ్ అయినాం, కానీ ఇది స్వెల్లింగ్ వస్తుందండి. తేజ్ మనం మ్యాచింగ్ మ్యాచింగ్ ఎవరికి మ్యాచింగ్ లేవేమరా? అబ్బో కోట అమ్మా భలే అందరు ప్లెయిన్ ప్లెయిన్ టీ షర్ట్లు భలే వేసుకున్నారా. నీది సైకిల్ ఉందారా లేదు? ఆ బిక్కి టీవీ నుండి దగ్గర మొత్తం పడేసినావు నువ్వు. చీమలు అయితే నాకు పని పెంట పెంచుతావు ఏమనంటే. ఎక్కడ లోపల పెట్టాలరా?
కో బిక్కు లోపల పెట్టిన టీవీ నీటి దగ్గర బయట బిక్కి ఉంది, దానికి చీమలు కావా? ఆ? ఏదో చెప్తాడు మళ్ళీ, అన్నిటికీ మాటలే ఉంటాయి.
అన్నింటికి సమాధానం ఉంటుంది మన దగ్గర.
రుత్త బాలు ఎత్తుకోపో. ఏడుంది తుత్తా ఫోన్? ఏడుంది? ఏది ఏడ పెట్టుకున్నావు? తెచ్చుకోపో. రుత్తా, ఇట్రా ఇట్రా. ఇది ఎవరు కొనిచ్చిర్రే? నాకు ఇయ్యవా? నాకు ఇయ్యవా ఇది? ఏనా ఇది? ఆటి ఆ చెయ్యి, ఈ చెయ్యి. నాకు ఇయ్యవా? నేనే
ఇది కోడి తుత్తిరా తుత్తే.
రుతుకు పెట్టన్నా.
రుత్తుది అది.
తుత్తే.
అది.
అది రుత్తుదా? అయ్యవా?
ఇది కోడి, ఇది తుత్తే.
ఇది జేజా మమ్మీదట, గాజులు మమ్మీ అట, అవి రుత్తుగాని అట. ఒరే, ఏం అడుగుతలేను, ఉంచుకోరా. ఏమన్నా ఇస్తే 100 సార్లు అప్పులో ఇంటికి వచ్చినట్టు అడిగినట్టు అడుగుతా. ఒక కాలుతో అంటాడు. చూచిర్రా ఎన్ని మాటలు నేను ఇట్లా అన్ని అన్ని లొల్లి అడిగిపోతుంది ఆ ముచ్చట. వీడు వాళ్ళ డాడీకి చెంచా, వీడు నాకు చెంచా. ఏ చాలు చాలు, పొద్దునే వద్దు.
చాలు చాలు, పొద్దున్నే. అన్నకి సారీ చెప్పు, సారీ చెప్పు అన్నకి. నీకోసం ఒక కారే పక్కన.
Hi all, good morning, welcome to mana tips. ఎలా ఉన్నారు మీరందరూ? సో ఒక 2 డేస్ వీలు అవ్వక వీడియోస్ పెట్టలేదు. ఒకటి వరలక్ష్మి వ్రతం కోసం డీప్ క్లీనింగ్ చేస్తూ ఉన్నాను. రెండోది తేజ్కి ఫుల్ కాఫ్ అండ్ ఫీవర్ ఉంది. సో వీడియోస్ ఉన్నా ఎడిట్ చేయడం కుదరలేదు. ఇదైతే సండే వ్లాగ్. చాలామంది రితు ఒరిజినల్ వాయిస్ పెట్టండి అక్క అన్నారు కదా, వాళ్ళ కోసం లేచిన వెంటనే చిన్న క్లిప్స్ షూట్ చేశాను, అవి పెట్టాను అనమాట. చాలా మాటలు మాట్లాడతారు రితుగాడు. సో నెక్స్ట్ ఏంటంటే హెల్పర్ అక్క ఈరోజు సండే రోజు రానని చెప్పింది. సో సాటర్డే నైట్ పడుకునే ముందే బోళ్ళని తోమేసి పడుకున్నాను అనమాట. అవి అక్కడనే ఆరబెట్టేసాను. ఆ తర్వాత ఇంట్లో ఘీ చేస్తున్నాను, మీకు తెలుసు కదా. మొన్న ఘీ మేకింగ్ వీడియో చేశాను, కానీ ఫోన్ ఫార్మేట్ అయిపోయింది కదా, మిస్ అయిపోయింది అనమాట. సో ఇది 5 డేస్ మలాయి అన్నమాట. నేను వీక్లీ వన్స్ చేస్తూ ఉన్నాను, ఎందుకంటే మొన్న 15 డేస్ ఉంచితే నార్మల్ ఫ్రిడ్జ్లో మలై కొంచెం నాకు తెచ్చి ఏదో వచ్చినట్టు అనిపించింది. అంటే అట్లే వస్తుందా నాకే అనిపించింది, ఆ కమెంట్లో చెప్పండి. అందుకని చెప్పేసి 1 వీక్ 10 డేస్కి చేద్దామని ఫిక్స్ అయిపోయాను. కానీ 2 బ్యాచెస్కి గీ బాగానే వెళ్ళిందండి నిజంగానే. మళ్ళీ ఈ పాలు మంచిగా అనిపిస్తున్నాయి. సో మనకి ప్యాకెట్ పాలకి బర్రె పాలు అంటే మనం ఇట్లా మనం బర్రె పాలు కానివ్వండి, కేంద్రంలో కానివ్వండి పాలు పోయించుకుంటాం కదా, వాటికి ఉన్న తేడా ఏంటంటే ప్యాకెట్ పాలు ఈ కమ్మని పాల పాల స్మెల్ రాదు. నెక్స్ట్ ఫుల్ ఫ్యాట్ మిల్క్ అయినా ఇంత మిగడ జమ అవ్వదు అది. సో మీరు ఇంట్లో నెయ్యి తయారు చేయాలనుకుంటే ఇలా పాలను వేడి చేసి ఫ్రిడ్జ్లో పెట్టండి కాసేపు, ఓకేనా? సో నాకు బ్రెస్ట్ పెయిన్ ఉంది, రితుకి బాగా నేను ఇంజక్షన్ సరిగా తీసుకోలేదు. ఈరోజు మార్నింగ్ నుంచే కొంచెం చేతనవ్వట్లేదు. సో శేఖరే ఇల్లు ఊడుస్తున్నాడు. సో ఈ క్లిప్ నేను తీస్తే శేఖర్ నేను ఇంకా అన్ని పనులు చేస్తున్నాను అనుకుంటారు, తీసి వీడియోలో మాత్రం పెట్టకే అని అన్నాడు. బట్ ఎంతమంది హస్బెండ్ ఇట్లా హెల్ప్ చేస్తారు చెప్పండి. ఇలాంటి హెల్పింగ్ హస్బెండ్ దొరికినందుకు నేను చాలా లక్కీ అండి. నాకు చేత కాకపోతే ప్రతి ఒక్కటి శేఖర్ చేస్తారండి. So I'm lucky. మీరు ఎంతమంది హస్బెండ్లు ఇలా ఉన్నారో నాకు కమెంట్లు చెప్పండి. లేని వాళ్ళ హస్బెండ్కి ఇలా వీడియో చూపించండి. అట్లా కూడా అందరు హస్బెండ్లు హెల్ప్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ మమ్మీకి బాగాలేనప్పుడు చేసినప్పుడు వైఫ్కి బాగాలేనప్పుడు చేయడం కూడా హస్బెండ్ యొక్క బాధ్యతనే. సో నెక్స్ట్ నా పూరి రెసిపీ అడిగారు. పూరి అక్క మీ భలే వైట్గా వస్తే ఎట్లా చేస్తారు అక్క చెప్పండి అన్నారు. ఏం లేదు సీక్రెట్, ఇదే పూరి ఆట. పూరి పిండి దొరుకుతుందండి, నథింగ్ బట్ మైదా అండ్ గోధుమ పిండి మిక్స్ చేస్తే రెడీ అయ్యేదే పూరి పిండి. ఇందులో 3 పాల మైదా ఉంటుంది, 1 పాలు గోధుమ పిండి ఉంటుంది. సో మీకు తెల్లగా రావాలి అంటే మీరు ఇంట్లో వేసుకోవచ్చు. 1 పాలు మైదా పిండి వేయండి, 3 పాల గోధుమ పిండి వేయండి. కానీ నాకు ఈ పూరీలు నచ్చవు, నాకు గోధుమ పిండి పూరీలు నచ్చుతాయి, టేస్ట్ బాగుంటుంది. అండ్ ఎట్లా డీప్ ఫ్రైడ్ హెల్దీ కాదనుకోండి ఏదైనా, బట్ బెటర్ then మైదా అన్నమాట. లేకపోతే డీజేటీలో సినిమాలు ఉన్నట్టు అరే మైదాలో నీ పేగులు ఉన్నాయి, పేగులలో మైదా ఉందో అర్థమైతే లేదు అడిగి అంటాడు చూడు, అట్లా అయింది పరిస్థితి. నాకు కూడా అట్లే అనిపిస్తుంది అప్పుడప్పుడు, మనం తినే తిండికి మన పేగులలో మైదా ఉందా, మైదాలో పేగులు ఉన్నాయి అర్థం కావేమని. సో ఏం లేదు, పూరి పిండి కలిపేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి. మాకైతే రుత్తుగాడు ఊరికి వట్టి పూరే తింటాడు. So sugar, salt and oil వేసి బాగా మిక్స్ చేసి పిండి కలపండి. పిండి చాలామంది గట్టి బండలాగా కలుపుతారండి, నాకు అట్లా కలిపితే చేతులు బాగా నొప్పి వస్తాయి. సో నార్మల్గా మీరు కలిపే చపాతీ పిండి కంటే లిటిల్ బిట్ టైట్ కలపండి, ఎందుకంటే ఒక అరగంట ఉంచుతాం కదా, నాన్నాక పిండి మెత్తగా అయిపోతుంది. ఇందులో మైదా ఉంది కదా, ఇంకా మెత్తగా అయిపోద్ది అనమాట. సో అందుకని చెప్పేసి అట్లా. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం తెలుసా, పూరి వచ్చేసి లంచ్లోకి ఇప్పటికి కాదు. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏమీ చేయట్లేదు, పిల్లలు పాస్తా తింటా అన్నారు. నేను శేఖర్ చాయ్లో కొన్ని బొబ్బలు వేసుకుంటాం. బొబ్బలు అంటే మిక్స్డ్ కారా, రెడీమేడ్ అండి ఇది, ఇంట్లోదేం కాదు, రెడీమేడ్ది ఊర్లోంచి తెచ్చుకుంటాను నేను, చాలా బాగుంటుంది తినడానికి. సో ఇది ఈరోజు మా బ్రేక్ఫాస్ట్.
యాక్చువల్లీ పూరి భాజీ చేస్తాను అనుకున్నాను, కానీ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. 11కి బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇంకా లంచ్ ఎప్పుడు చేస్తామని చెప్పేసి శేఖర్ వద్దులే అన్నాడు. ఈయన దగ్గర తేజుగాడు నేను పాస్తా తింటా, తమ్ముడికి కూడా పాస్తా చెయ్యి అంటే ఇంకా పిల్లలిద్దరికి పాస్తా అనమాట. సో అందరం రిలాక్స్ అవుతున్నాం. ఇది ఫ్యామిలీ రిలాక్స్ టైమింగ్ అనమాట. పిల్లలు చేసిన పాస్తా ఇది మ్యాగీ పాస్తా అండి. మ్యాగీ మసాలా పెన్ని పాస్తా ఉంటుంది కదా, సో ఆ పాస్తా అనమాట. నా వాయిస్ చేంజ్ అయింది ఎందుకంటే నాకు కూడా కాఫ్ వస్తుందండి. నా వాయిస్ చేంజ్ అయింది ఎందుకంటే నాకు కూడా కొంచెం కాఫ్ వస్తూ ఉండింది. సో ఇదేనండి మేము తిన్న కార ప్యాకెట్స్. సో పిల్లలిద్దరికీ సేమ్ సేమ్ ఏదున్నా 2 2 తీసుకుంటా అనమాట. సో వాడు ఒక దాంట్లో వీడు ఒక దాంట్లో. చిన్నోడికైతే పెద్దోడి దగ్గర ఏది ఉంటే అది చిన్నోడికి కావాలి, అట్లా ఉంటుంది వాడితోటి. సో మీ వరలక్ష్మి వ్రతం క్లీనింగ్ ఎక్కడ దాకా వచ్చింది? నేను ఇంకా షూట్ చేయలేదులేండి వాళ్ళ వీడియో, కానీ నేను ఫుల్గా ఇల్లంతా డీప్ క్లీన్ చేస్తాను, పక్క బట్టలు ఉతికేసాను, ఇదంతా క్లీన్ చేస్తాను. అండ్ ఈ వరలక్ష్మి వ్రతానికి ఒక ప్రీషియస్ థింగ్ కూడా చేసుకుంటున్నాను, అది కూడా షేర్ చేస్తాను. సో బట్టలు ఆరేసాను. అండ్ తేజుగాడు ఏంటంటే కింద చూస్తూ ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో వాళ్ళతోటి పైన నుంచి మాట్లాడుతున్నాను. పిల్లలు ఇట్లా వదిలేయకండి, తేజు అంటే పెద్దోడు కాబట్టి వదిలేసాను. సో ఇప్పుడు నేను అమెజాన్ కోసం ఒక వీడియో షూట్ చేశాను. చాలా రోజుల తర్వాత ఇట్లా ఐ లైనర్ పెట్టుకోవడం, లిప్స్టిక్ పెట్టుకోవడం. సో లావ్ అయ్యేసరికి నా ఫేస్ నాకే కొంచెం మంచిగా అనిపించట్లేదు. నిజంగానే మన బాడీని బట్టి మన సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి, అది నిజం తెలుసా. ఫ్యాట్ అయ్యేసరికి నాకు ఉన్న ఫేస్ పైన నేను మస్కారా బిస్కారా ఏం పెట్టుకున్నా నాకు నచ్చట్లేదు, అంత పెద్ద గుండు బాల్ లెక్క అనిపిస్తూ ఉంది. తగ్గాలండి, బట్ వరలక్ష్మి వ్రతం తర్వాత ట్రై చేద్దాం, ఓకేనా. సో తర్వాత ఏంటంటే రుత్తుగాడు వాళ్ళ డాడీ నిన్నటి నుంచి డాడీ ఆడదాం, డాడీ ఆడదాం, డాడీ క్రికెట్, కొద్దిసేపు ఆయన్ని బౌలింగ్ చేయమడు, కొద్దిసేపు వీడు బౌలింగ్ చేస్తాడు. సో వెడ్డింగ్ యానివర్సరీ రోజు స్పెషల్గా ఏం తెచ్చుకోలేదండి నాన్ వెజ్, అందుకని చెప్పేసి ఈరోజు నాకు నచ్చిన నాటుకోడి తీసుకొచ్చారు. సో శ్రావణంలో మీరు తింటారని అడిగారు, ఇది సండే రోజు నేను తినేది. అండ్ ఎస్ తింటామండి, అంటే ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. సో మేమైతే తింటాం, మీరు తినకపోవచ్చు. సో మీ ఇంట్లో ఉన్నట్టు మా ఇంట్లో ఉండాలని లేదు, మా ఇంట్లో ఉన్నట్టు మీ ఇంట్లో ఉండాలని లేదు. సో నాటుకోడి కర్రీ అలాగే బగారా అన్నం వేసాను అనమాట. సో బగారా అన్నం మనకి టేస్టీగా రావాలంటే పుదీనా కొత్తిమీర ఎక్కువ వేయాలండి, బాగా వస్తుంది టేస్ట్. ఆయిల్ కొంచెం తగ్గియాలి, మరీ అడ్డగోలు వేయద్దు. ఒక్క టీ స్పూన్ నెయ్యి వేసుకోండి, బాగుంటుంది. సో ఇది కర్రీ. మీరు నాటుకోడు మటన్ ఇవి చేసేటప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, మనం కర్రీ ఇట్లా ఫ్రై అయినాక చల్లటి నీళ్ళు పోస్తాం కదా, చల్లటి నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు పోసారనుకోండి కర్రీ ఇంకా టేస్టీగా వచ్చింది తెలుసా.
ఇది ఎప్పుడైనా మీరు అబ్జర్వ్ చేస్తారా నాకు కమెంట్ చెప్పండి. చాలా టేస్టీగా వస్తుంది కర్రీ, ఒకసారి ట్రై చేయండి, మీరు తెలుస్తుంది. సో నేను ఒక దిక్కు కూర బాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ కూర బాగా ఫ్రై చేస్తానండి. ఇది నాకు ఉన్న అలవాటు. నేను చికెన్ కానీ సూప్ వండినా కూడా ముందు 50% ఆయిల్ ఫ్రై చేస్తాను, ఆ తర్వాత వాటర్ పోస్తాను అనమాట. సో ఇది పూరి పిండి పర్ఫెక్ట్గా నానిపోయింది. సో చాలామంది మనం తిన్నాక పిల్లలకి తినబెడతారు, బట్ నా విషయంలో క్వైట్ ఆపోజిట్. నేను తేజప్పుడు అంతే, ఇప్పుడు కూడా అంతే. నేను తినకముందే పిల్లలకి కడుపు నిండా తినబెట్టేసి తర్వాత నేను తింటాను. సో మనం పిల్లల కంటే ముందు తిన్నాం అనుకోండి, వాళ్ళ ఆకలి మీద ఉంటే ఆగమాగం చేస్తారు, మనం తిననివ్వరు. సో మనం ప్రశాంతంగా తినాలనుకుంటే ముందు వాళ్ళకి ఫీడ్ చేయాలి, తర్వాత మనం తినాలి. ఆబ్వియస్లీ నాలాంటి మదర్లకు మనం ముందు తినబెట్టినా, మనం తర్వాత తిన్నా, మనం ముందు తిన్నా, మనం తినేటప్పుడు పిల్లలు ఖచ్చితంగా పాటికి వెళ్తారు, లేదా సుస్సుకి వెళ్తారు, లేదా చుచ్చు పోసుకుంటారు, లేదా ఏడుస్తారు. ఇదన్నీ కామన్. సో ఇంకా చిన్నపిల్లలు ఉన్న రోజులు అట్లే ఉంటుంది. సో రైస్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. నేను ఒకేసారి 2 కూరలు పొయ్యి మీద వేసేస్తాను, అన్నం పొయ్యి మీద పెడతాను, ఒకేసారి బ్రేక్ఫాస్ట్ చేస్తాను, టీ పెడతాను, శేఖర్కి లంచ్ బాక్స్ రెడీ చేస్తాను. 4 పొయ్యిల మీద ఎట్ the same time 4 పొయ్యిలు రన్ అవుతాయి. ఒకదాని మీద చాయ్, ఒకదాని మీద బ్రేక్ఫాస్ట్, ఒకదాని మీద కూర, ఒకదాని మీద అన్నం. సో నాకు అట్లా అలవాటు అయిపోయింది అనమాట. ఒక్క పొయ్యి సరిగా పనిచేయట్లేదు, ఇక నాకు చిరాకు వస్తుంది, ఏంటి పొయ్యి పని చేయట్లేదని. సో ఇది తర్వాత ఏంటంటే ఇంకా పూరి చేసేయాలన్నమాట. సో ఈలోపు నేను స్నానం చేసేసి వచ్చేసాను. సో తర్వాత ఇవాళ ఈవినింగ్ వచ్చేసి మా అన్నయ్య వాళ్ళకి రాఖీలు పంపించాలన్నమాట. పిండి కొంచెం మెత్తగా అనిపిస్తేను ఇంకొంచెం ఇది కలుపుతా ఉన్నాను, పూరి పిండి కలుపుతా ఉన్నాను. సో మీరు కూడా మీ ఏరియాలో పూరి పిండి అంటే తెచ్చుకోవచ్చు. మైదా పూరీలు అంటే సాగుతాయి, ఇవి ఎక్కువ సాగవు, బట్ మైదావే అన్నట్టు, ఎందుకంటే 3 పాళ్ళు మైదా ఉంది కాబట్టి. సో ఇది కొంచెం మెత్త అయింది కాబట్టి ఇంకొంచెం పిండి కలిపి మిక్స్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇక మీకు చూపిస్తాను నేను ఎలా పూరి చేస్తాను. నా పూరి ఏది కూడా రౌండ్ రాదు, ఒక్కటి ఒక్కొక్క షేప్లో వస్తుంది, అదో వెరైటీ. సో మనం ఆయిల్ ప్యాకెట్లు ఉన్నప్పుడు లాస్ట్కి వచ్చిన ఒక్క డ్రాప్ కూడా వదలకూడదు కదా. సో అందుకే ఆయిల్ ప్యాకెట్ ఇట్లా నూనె కేటిలో పోసి మిగిలింది అట్లా నిల్చోబెట్టాం అనుకోండి, ఉన్న నూనె అంతా కిందికి వచ్చింది, అప్పుడు మనం వాడుకోవచ్చు. సో దరిద్రం ఏంటంటే ఎప్పుడైతే వీడియో తీస్తామో అప్పుడే చపాతీలు పొంగకపోవడం, పూరీలు పొంగకపోవడం అవుతూ ఉంటుంది. సో ఇవాళ కూడా అదే జరిగింది. పూరీలు కరెక్ట్గా పొంగాలంటే ఒకటి మీరు మరీ సన్నగా పూరీలు లాటించకూడదు, సెకండ్ది ఆయిల్ మంచిగా ఉండాలి పూరి మునిగేటట్టు, థర్డ్ థింగ్ కొంచెం లావుగా లాటియాలి. సో ఇంతే, అంటే పల్చగా లాటేద్దన్నా లావుగా లాటిమన్నా ఒకటే కదా, సారీ. సో వేడి ఉండాలి, ఆయిల్ వేడి వేడి ఉండాలి, అప్పుడు పూరి పుస్కని పొంగుద్ది. సో చలో తర్వాత ఏంటంటే రేపు నాకు ఫాస్టింగ్ కదా మండే రోజు. సో కర్రీ కోసం రుతుగాడితో పెట్టించిన మెంతి విత్తనాలు మెంతి కూర మొలిచింది. సో ఆ మెంతులు తెంపుతా ఉన్నా, మెంతి తెంపుతా ఉన్నా అనమాట. మెంతి కూర ఎర్రపప్పు కానివ్వండి, మెంతి కూర పెసరపప్పు కానివ్వండి, ఉల్లాకు పెసరపప్పు కానివ్వండి, తోటకూర పెసరపప్పు కానివ్వండి, ఈ మూడు నా కంఫర్ట్ ఫుడ్లో ఫస్ట్ ప్రయారిటీలో ఉంటాయి. చాలా ఇష్టం నాకు. పిచ్చిగా చికెన్ తింటాను కానీ వెజిటేబుల్స్కి వచ్చేసరికి నాకు వంకాయ మసాలా కానివ్వండి, వంకాయ ఫ్రై కానివ్వండి, పాలకూర ఎక్కువ నచ్చదు. పాలకూర పప్పు పలిచే చేస్తే నచ్చుతుంది, కానీ శేఖర్ గట్రా నచ్చదు, అందుకే ఎక్కువ చేయను అన్నమాట. పిల్లల మందమే చెప్ప వేస్తాను అనమాట. సో అలా నా కంఫర్ట్ ఫుడ్లో ఈ మూడు ఆకుకూరలు ఫస్ట్ ఉంటాయి. మా ఇంట్లో ఆకుకూరలు ఎక్కువనే వండుతాం, వారానికి 2 సార్లు ఉంటాయి. బట్ ఎవరైనా వచ్చినప్పుడు వండను అనమాట, తోచదు నాకేం చేయాలో. సో నెక్స్ట్ ఏంటంటే స్వరూప లక్ష్మక్క మా స్ట్రీట్లోనే ఉంటుంది, ఫ్రెండ్ అనమాట, గల్లీ ఫ్రెండ్ నాకు. సో తను ఏం చేస్తున్నావు కళ్యాణి అంటేను, ఆకుకూర తెంపుతున్నా అక్క రేపు వండడానికి. ఫీల్ వేరే ఉంటుంది కానీ మనం పండించింది మనం తినడం అంటే ఎంత అదృష్టం ఉండాలి. సో చలో బయటికి వెళ్తున్నాం. మళ్ళీ స్నానం చేసేసాను, ఎందుకంటే ఇప్పుడు వీళ్ళైతే వరలక్ష్మి వ్రతానికి కూడా కొన్ని సామాన్లు తెచ్చుకుందాం అన్నట్టుగా బయటికి వెళ్తూ ఉన్నాను అనమాట. సో ఇక్కడ ఏమంటే ఒక్కసారి వర్షం కొడితే చాలండి, మా ఏరియా చూస్తే, మెయిన్గా మా గల్లీ చూస్తే హైదరాబాద్ మొత్తం వరదలు వచ్చి సునామీ వచ్చి కొట్టుకుపోయినట్టే ఉంటుంది రోడ్డు. సో అది ఇక్కడ దగ్గరలోనే అంటే బీరంగూడ కమ్మన్ లోపల ఇక్కడ రాఖీల్ స్టాల్స్ పెట్టారు. అంటే ఇంత ఎర్లీగా పెట్టరు కదా, ఈ సండే వ్లాగ్ కాబట్టి. సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ Rakhi చూశాను. ఈసారి మా పెద్దన్నయ్యకు నేను Rakhi పంపిస్తూ ఉన్నానండి. మా పెద్దన్నయ్యకి ఇద్దరు మగపిల్లలు. సో వాళ్ళకిద్దరికి, మా అన్నయ్యకి ఆల్రెడీ నేను దుర్గా కలెక్షన్స్ వాళ్ళ దగ్గర Rakhi చేపించాను కదా నేమ్ తోటి, సో అది పంపిస్తాను. లైక్ కిరణ్ అన్నయ్యకి పంపించాలి, అండ్ కిరణ్ అన్నయ్య తోటి ఇంకో ఇద్దరు ఉండరు, వాళ్ళకు అక్క చెల్లేరు. సో వాళ్ళకు పోస్ట్ చేయాలి. సో నార్మల్గా ఏంటంటే నేను ఎప్పుడు పంపించే Rakhi టైంకి అయితే చేరదండి, ఎందుకంటే అదేందో నా పంపించే టైమింగ్ అట్లా ఉంటుంది. కొందరు నెల ముందే పంపిస్తారు, నేనేమో పీకల మీదకి వచ్చినాక చూస్తూ ఉంటాను అనమాట పంపించుడు. దట్టు ఇది సోమవారం తీసుకున్నా కూడా శేఖర్ ఈరోజు, రేపు ఈ వీడియో పెడతాను, ఈరోజు మంగళవారం, ఈరోజు పోస్ట్ చేశాడండి. సో తర్వాత ఏంటంటే దేవుడి రూమ్లో నేను చెప్పాను కదా సిమెంట్ మరకలు ఉన్నాయని చెప్పేసి, అలాగే ధూపు వేసిన ప్రతిసారి బాగానే వస్తుంది నల్లగా. సో అందుకని చెప్పేసి స్టిక్కర్స్ తీసుకున్నాను, దీపాలు ఉన్న స్టిక్కర్ తీసుకుంటా అనుకున్నాను, బట్ లేవు. దాన్ని మా వుడ్ వర్క్ లాగా కొంచెం మార్బుల్ టైప్లో ఉంటే అది తీసుకున్నాను అనమాట. తేజుగాడు కానీ ఋతుగాడు కానీ వాళ్ళ పిచ్చిల వాళ్ళే అన్నీ చూస్తూ ఉన్నారు. తేజుగాడికి ఆ రోజే కాఫ్ స్టార్ట్ అయింది బాగానే. ఇంటి ఎదురుగా దుమ్ము, అదే గడ్డి కాల్స్తే ఆ దుమ్ము దగ్గర ఉన్నాడు అనమాట. సో వాడికి కాఫ్ మొదలైంది. తేజు కూడా ఇట్లాంటి చిన్న కార్లు అంటే బాగా నచ్చేవండి. సో రిత్తుకి తేజుకి అసలు తేడా లేదండి, వాళ్ళ ఇష్టాలు కానివ్వండి. అంటే ఫుడ్లో రిత్తు అన్నీ తింటాడు, తేజులా కాదు. బట్ ఈ చిన్న కార్లు ఆడడం ఇవన్నీ చాలా సిమిలారిటీస్ ఉంటాయి. వాళ్ళిద్దరు చూడడానికి కూడా చిన్నప్పుడు ఫోటో చూస్తే ట్విన్స్ లానే అనిపిస్తున్నారు, నిజంగా సేమ్ ఉన్నారనమాట. మొన్న శృతి మన దగ్గర చూపించడానికి వెళ్తే, ఏయ్ నువ్వు మీ అన్నలాగానే ఉన్నావు కదా అనింది. భలే అనిపించింది. సో తర్వాత ఏంటంటే పైన స్టీల్ సామాన్ షాప్ ఉంది. వ్రతం రోజు రిటర్న్ గిఫ్ట్ లాగా ఏమైనా ఇద్దాము, ఇవ్వడానికి ఏమైనా చూద్దామని చెప్పేసి పైకి వెళ్దాం అనుకున్నాను. కానీ ఏమైనా రేట్లు పెంచారా అండి నిజంగానే. కలశానికి, పీటకి, డెకరేషన్ సామాన్లకి, పసుపు కుంకుమతో సహా అన్నిటికీ పెద్ద బిజినెస్ లాగా బోల్డ్ అంత రేట్లు పెంచేశారనమాట. సో నా దగ్గర ఆల్రెడీ ఇట్లాంటి పీట ఉంది. మీరు ఇలాంటి పీట కొనాలనుకుంటే షాప్లో కొనండి, కొనకండి. 250-300 రూపీస్కి రోడ్ సైడ్ అమ్ముతారు, అక్కడ కొనండి. చెప్పడం 600-700 చెప్పినా చాలా తక్కువకి ఇస్తారనమాట. సో ఇక్కడ నేను రాగి కలచం చూశాను, కానీ నా బడ్జెట్లో లేదు, మరి ఎక్కువ ప్రైస్ చెప్తా ఉన్నారు. సో నేను మండే రోజు సామాన్ తెచ్చుకున్నాను. ఇది 120కి ఒకటి చెప్తున్నారు. సో మండే రోజు నేను సామాన్ అంతా తెచ్చుకున్నాను. ఏం రిటర్న్ గిఫ్ట్ కోసం తీసుకున్నాను, ఏమేమి తీసుకున్నాను వ్రతం కోసం అనేది షేర్ చేస్తాను. సో ఈరోజు ఈసారి వెండి వస్తువు కూడా ఏదైనా తీసుకుందాం అనుకుంటున్నాను. అది కామాక్షి దీపం తీసుకుందాం అనుకుంటున్నాను. కానీ వెండి షాప్లో దాదాపు ఏనుగులు ఉన్న దీపాలే ఉన్నాయి. సో కామాక్షి దీపం ఎలా ఉంటుంది, చెరుకు గిడ పట్టుకుని ఉంటుంది కదా. సో అది మీ దగ్గర ఎవరిదైనా వెండి కామాక్షి దీపం ఉంటే నాకు మీరు డిఎం చేస్తారా ఇన్స్టాగ్రామ్లో, ఒక ఐడియా ఉంటుంది. ఎందుకంటే నేను ఒక 10-15 తులాల్లో మంచి పెద్ద కామాక్షి దీపం తీసుకుందామని ప్లాన్లో ఉన్నా అనమాట. సో ఈ షాప్లో ఎప్పుడు లాస్ట్ ఇయర్ రిటర్న్ గిఫ్ట్స్ ఇక్కడ తీసుకున్నాం అనమాట. ప్లేట్స్ తీసుకున్నాం, కానీ ఈసారి నాకు ప్లేట్ తీసుకోవాలనిపించలేదు. సో తీసుకోలేదు, జస్ట్ అట్లా చూసి వచ్చామన్నమాట. సో ఎలా అనిపించిందండి వీడియో నాకు కమెంట్లో చెప్పండి. రేపు నుంచి రెగ్యులర్గా వస్తాయి. దీనికి నేను వాయిస్ ఓవర్ నైట్ 1:10కి ఇస్తున్నాను, ఎందుకంటే తేజుకి బాగాలేదు, పొద్దున పిల్లలతో బిజీ అయిపోతుంది, వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అస్సలు కుదరట్లేదు అనమాట. అందుకని చెప్పేసి లేట్ నైట్. ఇక్కడ నాకు బౌల్ నచ్చింది, 650 అటే దీనికి, కానీ లావుగా ఉంది. మనకి స్టీల్ దాంట్లో ఆమ్లెట్ వేసుకోవాలంటే దాన్ని తీసుకోవచ్చు. తర్వాత శేఖర్ ఈరోజు డిటీడీసీలో రాఖీలు కొరియర్ చేస్తారు, అదే క్లిప్ ఇది. మీరు మీ అన్నయ్యలు తమ్ముళ్ళు దూరం ఉంటే వాళ్ళకి రాఖీలు కొరియర్ చేస్తారా? నా కమెంట్లు చెప్పండి. సో.